తమ్ముడు తమ్ముడే, రాజకీయం రాజకీయమే. తోబుట్టువులు కావచ్చు, రాజకీయాల్లో మాత్రం తన మన భేదం లేదంటున్నారు ఆ ఇద్దరు అన్నదమ్ములు. దశాబ్దాల ఇంటి పోరు ఇప్పుడు రాజకీయ యుద్ధంగా మారింది. విజయమో వీరస్వర్గమో అంటున్న బెజవాడ బ్రదర్స్లో ఎవరి సత్తా ఎంత? ఇద్దరు తోబుట్టువులు ప్రత్యర్థులుగా ఎలా మారారు? అసలు ఏం జరగబోతుంది? Have a look. సొంత సోదరులే రాజకీయ ప్రత్యర్థులుగా మారిపోయారు. ఆ గట్టు ఈ గట్టు అంటూ ఏదీ లేదు. ఎవరి గట్స్ ఏంటో జనం మధ్య తేల్చుకుంటామంటూ ఎన్నికల యుద్ధానికి కాలు దువ్వుతున్నారు. ఇప్పటికే ఇద్దరి అభ్యర్థిత్వాలను ఖరారు చేశాయి ఆయా పార్టీలు. Sitting M P Kesineni Srinivas alias Nani ఈసారి ycp అభ్యర్థిగా బెజవాడ యుద్ధానికి సిద్ధమవ్వగా ఆయనకు సవాలు విసురుతున్నారు నాని సొంత సోదరుడు కేశినేని శివనాథ్ అలియాస్ చిన్ని. ఈ ఇద్దరు అన్నదమ్ముల సమరంతో ycp వర్సెస్ tdp కూటమి పోటీ కాస్త nani vs chinni అన్నట్లుగా మారిపోయింది. ఆంధ్ర రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా చెప్పే vijayawada లో పాలిటిక్స్ ఎప్పుడూ డిఫరెంట్ గా ఉంటాయి. ఈ క్రమంలోనే ఇద్దరు అన్నదమ్ముల మధ్య సవాల్గా మారాయి. హేమాహేమీ నేతలు ఎందరో ప్రాతినిధ్యం వహించిన బెజవాడ పార్లమెంట్లో ఈసారి బ్రదర్స్ మధ్య పోటీ కాకరేపుతోంది. దీంతో రాజకీయ రాజధానిగా నిలిచిన vijayawada లో లోక్సభ ఎన్నికలు ఆసక్తికరంగా మారిపోయాయి. అధికార ycp అభ్యర్థిగా పోటీ చేస్తున్న సిట్టింగ్ mp kesineni nani గత కొద్ది రోజుల క్రితమే tdp కి రాజీనామా చేసి ycp గూటికి చేరారు. పార్టీలో చేరిన ఇరవై నాలుగు గంటల్లోనే ఆయనకు టికెట్ ఖరారు చేసింది అధికార పార్టీ. గత రెండు ఎన్నికల్లో tdp అభ్యర్థిగా గెలిచిన నాని ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి హ్యాట్రిక్ సాధించాలని ఆరాటపడుతున్నారు. స్వతహాగా వ్యాపారవేత్త అయిన నాని రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ తరపున రాజకీయాల్లో ప్రవేశించారు. రెండు వేల పద్నాలుగులో tdp తరపున ఎంపీగా పోటీ చేసి సంచలన విజయం సాధించారు. ఆ ఐదేళ్లు తన పనితీరుతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న నాని రెండు వేల పంతొమ్మిదిలో ఫ్యాన్ హవాను తట్టుకొని రికార్డ్ లెవెల్లో విజయం సొంతం చేసుకున్నారు. పార్లమెంటు పరిధిలో ఒక్క అసెంబ్లీ నియోజకవర్గంలో మాత్రమే tdp గెలిచిన ఎంపీగా నాని గెలవడం వెనుక ఆయన వ్యక్తిగత ఇమేజ్ కూడా ఉందంటున్నారు పొలిటికల్ ఎక్స్పర్ట్స్. వరుసగా రెండుసార్లు గెలిచిన నాని ఈ మధ్యే పార్టీ మారారు. తన స్థానంలో కేశినేని చిన్నిని ప్రోత్సహిస్తున్నారని tdp పై తిరుగుబాటు చేశారు నాని. రెండోసారి గెలిచిన తర్వాత ఎంపీ నానికి tdp స్థానిక నేతలకు పెద్ద గ్యాపే వచ్చింది. నియోజకవర్గ పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వచ్చిన నాని స్థానిక నేతలను అస్సలు లెక్క చేసేవారు కాదు. ఇలా ఈ గ్యాప్ పెరిగి పెద్దదై ఏకంగా తిరువూరు బహిరంగ సభకు రావద్దంటూ సిట్టింగ్ ఎంపీకి కబురు పంపేంత వరకు వెళ్ళింది.
ఎంపీగా గెలిచిన తనను కాదని అధిష్టానం ఇతరుల మాటలు వింటుందని అసంతృప్తికి లోనైన నాని తెలుగుదేశం పార్టీతో తెగదెంపులు చేసుకున్నారు. ఆ వెంటనే సీఎం జగన్ను కలిసి వైసీపీలో చేరారు. ఎంపీ టికెట్ తెచ్చుకున్నారు. ఇక ముఖ్యమంత్రి జగన్ ఆశీస్సులతో మరోసారి పోటీ చేస్తున్న ఎంపీ నాని హ్యాట్రిక్ పై నమ్మకం పెట్టుకున్నారు. ఆయన విజయ పరంపరకు బ్రేక్ వేస్తానని tdp అభ్యర్థి kesineni chinni ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఎంపీగా నాని రెండోసారి గెలిచిన తర్వాత నియోజకవర్గ పరిధిలో tdp నేతలతో తీవ్రంగా విభేదించడంతో అధిష్టానం చాలా కాలం ముందే చిన్నిని రంగంలోకి దింపింది. నానితో సమానంగా చిన్నికి పార్టీలో ప్రాధాన్యమిచ్చింది. అధిష్టానం అండదండలతో చిన్ని కూడా వ్యూహాత్మకంగా అడుగులు వేసి తనకంటూ సొంత గ్రూప్ తయారు చేసుకున్నారు. నేతలతో సమన్వయం చేసుకుంటూ అధిష్టానం అండదండలతో నియోజకవర్గ వ్యాప్తంగా పరిచయాలు పెంచుకున్నారు. మరోవైపు వైద్య శిబిరాలతో పాటు సేవా కార్యక్రమాలతో ప్రజల్లో గుర్తింపు తెచ్చుకున్నారు. యువనేత లోకేష్ యువగళం పాదయాత్ర విజయవంతం చేయటంలో నూటికి నూరు శాతం సక్సెస్ అయ్యారు చిన్ని. పార్టీలో తిరుగులేని లీడర్గా ఎదిగారు. ఆ ధీమాతోనే tdp కోటను నిలబెడతానని తొడగొడుతున్నారు. vijayawada ను గెలిచి చంద్రబాబుకు కానుకగా ఇస్తానని చెబుతున్నారు చిన్ని. ఇలా ఈ ఇద్దరు అన్నదమ్ములు తగ్గేదేలే అన్నట్లుగా పోటీ పడుతుండటంతో బెజవాడలో రాజకీయ యుద్ధం ఆసక్తికరంగా మారింది. గత ఎన్నికల్లో పార్లమెంటు పరిధిలోని ఆరు నియోజకవర్గాలు గెలుచుకున్న ycp ఈసారి లోక్సభ స్థానాన్ని తన ఖాతాలో వేసుకునేలా పావులు కదుపుతోంది. అయితే ఈసారి లోక్సభతో పాటు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలను గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తోంది tdp. దీంతో రెండు పార్టీలకు vijayawada లోక్సభ స్థానం కత్తి మీద సాములా మారింది. ycp ఒకవైపు, tdp, janasena, బీజేపీ కూటమి మరోవైపు తలపడుతున్న ఈ ఎన్నికల్లో కాంగ్రెస్, కమ్యూనిస్టులు కూడా పోటీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకప్పుడు కాంగ్రెస్తో పాటు కమ్యూనిస్టులు కూడా ఈ లోక్సభ పరిధిలో గణనీయంగా ప్రభావం చూపారు. ఇప్పుడు వారు చీల్చే ఓట్లు కూడా ప్రధాన పార్టీల తలరాతను మార్చబోతున్నట్లు రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. దీంతో విజయం ఎవరిని వరిస్తుందోననే ఉత్కంఠే ఎక్కువగా కనిపిస్తుంది. ఏది ఏమైనా vijayawada లో విజయ తిలకం దిద్దడం అంత ఈజీ కాదంటున్నారు. మరి ఓటర్లు ఎవరికి జై కొడతారో అన్నది వేచి చూడాలి.